నెల్లూరు నగరంలో పేకాట స్థావరాలపై మరోసారి పోలీసులు దాడి చేశారు నగరంలోని ఆర్టీసీ సమీపంలో ఓ హోటల్లో పేకాట ఆడుతుండగా చిన్నబజార్ పోలీస్ స్టేషన్ పోలీసులు దాడి చేశారు ఇందులో ఇప్పటికే పలుమార్లు బెట్టింగ్ కేసుల్లో పట్టుబడ్డ క్రికెట్ బుకీ కృష్ణ సింగ్ తో పాటు పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద దాదాపు ఒకటి లక్షల డబ్బులు స్వాధీనం చేసుకున్నారు పదే పదే హెచ్చరికలు చేసిన క్రికెట్ బెట్టింగ్లు బుకింగ్ అవతారం ఎత్తిన వారిని ఇక ఉపేక్షించబోమని వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చిన్నబజార్ పోలీస్ స్టేషన్ సిఐ చిట్టం కోటేశ్వరరావు మీడియాకు తెలిపారు ఎస్ పార్క్ హోటల్ నందు కొంతమంది జోదోలు ప్యాక్ ఆడుతున్నారని తెలిసింది ఆర్గనైజర్ ఫ్రేమ్ గా దాని మీద మేము కంబైండ్ ఆపరేషన్ సిసిఎస్ సీతారామయ్య గారు కంబైండ్ ఆపరేషన్గా వెళ్ళి తీసుకుని పోలీస్ పర్మిషన్ తీసుకుని డిఎస్పి గారి దగ్గర నుంచి వెళ్ళిపోయి రైడ్ చేయగా అక్కడ ఎయిటీన్ మెంబర్స్ ప్యాక్ ఆడుతూ ఉన్నారు వీళ్ళలో కృష్ణ సింగ్ అని పాత హ్యాబిట్ షోలో ప్లేయరు ఇతను ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా ఎంత సస్పెండ్ చేసినా ఇతను మార్పు లేదు ఇతన్ని మొన్న ఈ మధ్య రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ కూడా అరెస్ట్ చేశాము ఇక్కడ పిఎస్కే లాడ్జీలు ఆడుతుంటాయి మళ్ళీ వన్ మంత్ ఆగి వర్షాకాలం వర్షం పడి చూసుకొని వీళ్ళందరూ కలిసి ఎస్ పార్క్ వన్ వన్ టూ వన్ వన్ జీరో సిక్స్ రూమ్లో ఆడుతుంటే మనం పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి లక్ష తొంభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు సీజ్ చేయడం జరిగింది నేను కోర్టు ముందు ప్రొడ్యూస్ కోర్టు ముందు పెడతాం చార్జ్ షీటు వీళ్ళ మీద కానీ డెఫినెట్గా చూస్తాం థ్యాంక్ యూ దామోదోర్ నాయుడు అని అతను ఆడిస్తున్నాడు ఈరోజు నేను ఆడుతున్నాను రోనా బయట ఆడటానికి అతనే బంకినీ తీస్తాడు దీని మీద డెఫినెట్గా కౌన్సిలింగ్ కూడా ఉంది థ్యాంక్ యూ ఇస్ ద ఫస్ట్ టైం హోటల్లో ఇంతకుముందు కేసులు ఏమి వెరిఫై చేసాము ఇది కూడా ఈ దామోదర్ నాయుడు ఏదో మాకు రూమ్ కావాలని తీసుకొని తెలివి ఇద్దరు కలిసి తర్వాత కింద నుంచి లిఫ్ట్లో నుంచి సెల్లార్ నుంచి వెళ్ళారని తెలిసింది దాని మీద హోటల్ యాజమాని కూడా ఏదైనా కానీ వాళ్ళ మేనేజర్ని కూడా దీనిలో ముద్దాయిగా ఉన్నాడు హోటల్ వాళ్ళకి లాస్ట్ టైం కూడా చెప్పాను పదే పదే ఎవరికో ఓనర్స్ చెప్పేసి మేనేజర్లకి పర్యవేక్షించకుండా ఫ్రీక్వెంట్గా తెలియపరుస్తున్నాము నైట్ చెకింగ్ చేస్తున్నాము మాకు నైట్ టైం దొరకట్లేదు ఆర్డర్ ఏంటంటే ఈ మధ్య టౌన్లో ఎఫరెస్ సిక్కు తిరుగుతున్నారు కానీ నైట్ టైం ఎవరన్నా యాంటీ సోషన్ వెరిఫై చేస్తాము ఈ హోటల్ కూడా చాలాసార్లు వెరిఫై చేసాము మాకు ఎటువంటి దొరకదు ఫస్ట్ టైం మా హోటల్లో కూడా దొరకదు ప్లేయర్లు వీళ్ళ షీట్ ఓపెన్ చేస్తాం ఆల్రెడీ మేము వెరిఫై చేసాం ఈ ఉంది అనేది చాలా చాలాసార్లు దొరికాడు గతంలో కూడా దొరికాడు ఇతని మీద షీట్ ఓపెన్ చేస్తుంది ఫోర్త్ దుర్గామెఠా పోలీస్ స్టేషన్ పరిధిలో షీట్ ఓపెన్ చేస్తుంది తను మాట్స్లో ఉంటాడు కనుక ఇతను షీట్ మాకు ట్రాన్స్ఫర్ చేసుకొని ఇతని మీద ఫర్దర్గా ఆడకుండా ఇటువంటి ఇటువంటి గ్యామరర్స్ని ఎంకరేజ్ చేయకుండా డెఫినెట్గా తెలియజేసుకుందా తెలియదు